హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ feelings. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. ఒకరి గురించి ఒకరు ఏం థింక్ చేస్తున్నారు, అలాగే మీ పర్సన్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది మీ పర్సన్ కరెంట్ feelings అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. ఓకేనా? సో ఇది అందరూ చూడొచ్చండి. మీరు కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్నా, అలాగే సపరేషన్లో ఉన్నా, మీరు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా. సో మీ పర్సన్ నేను ఇప్పుడు 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి current feelings and next action. Give me accurate reading. చూస్తున్న వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, current thinking, current feelings and next action. Give me accurate reading. Missing energy కనిపిస్తుంది, మిస్సింగ్ ఉందండి ఎనర్జీలో. అండ్ కొంత యాటిట్యూడ్ కనిపిస్తుంది. అంటే వాళ్ళు మిస్ అవుతున్నారు కానీ పైకి చూపించట్లేదు. సో ఎలా ఉంది అంటే వాళ్ళకి ఏదో కొన్ని ఆలోచనల వల్ల వీళ్ళు ఏదో డౌట్లు పెట్టుకొని, ఏదో ఆలోచనలు పెట్టుకొని, కేవలం ఇవి ఆలోచనలు మాత్రమే, ఏదో భయాలు, ఏదో ఆలోచనలు, థాట్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. సొసైటీయో, ఫ్యామిలీయో, థర్డ్ పార్టీయో ఏవో కొన్ని వాళ్ళని కట్టేస్తున్నాయి. మీ దగ్గరికి రావాలన్నా, మీతో మాట్లాడాలన్నా ఏదో నెగిటివ్ థింకింగ్ వాళ్ళకి మీ మీద ఉంది. అది మీ వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అవుతుందన్నా కానీ, మీ మీద డౌట్ ఫీలింగ్ కానీ, మీ వల్ల ఇన్సెక్యూరిటీ ఫీల్ అవ్వడం కానీ, సొసైటీ కానీ, థర్డ్ పార్టీ కానీ, ఫ్యామిలీ వల్ల కానీ ఏవో కొన్ని ఆలోచనలు మీ పర్సన్ని మీ దగ్గరికి రాకుండా కొన్ని ఆలోచనలు అనేవి కట్టేస్తున్నాయి. వాళ్ళ ఆలోచనల నుంచి బయటికి అయితే రావచ్చు, కానీ వాళ్ళు బయటికి రాకుండా వాళ్ళు ఏదో ఆలోచనలోనే, అంటే ఏదో భయాలు పెట్టుకొని ఆ భయాల్లోనే బతుకుతున్నారు మీ పర్సన్. అంటే మీ దగ్గరకు వస్తే ఏదో ప్రాబ్లం అవుతుందని భయాలు వాళ్ళకు ఉన్నాయి. సో అదే భయాలు పట్టుకొని వేలాడుతున్నారు. అదే భయాలు పట్టుకొని వాళ్ళు బయటికి వచ్చే స్ట్రెంగ్త్ వాళ్ళ దగ్గర ఉన్నా కానీ వాటినే చూస్తూ వాళ్ళు నేను ఎప్పుడు రావాలి బయటికి, నేను రాగలనా లేదా అనేది ఈ థింకింగ్లో ఉన్నారనమాట. వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఇష్టం ఉంది, కానీ పైకి మాత్రం చాలా ఈగో యాటిట్యూడ్ అనేది కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు మీకు దూరంగా ఉన్నా సరే, మీరు వాళ్ళకి దూరంగా ఉన్నా సరే, ప్రజెంట్ వాళ్ళు మిమ్మల్ని మిస్ అయితే అవుతున్నారు. న్యూ బిగినింగ్ చేసి మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేసి మీ దగ్గరికి రావాలి అని అయితే వాళ్ళకి అనిపిస్తుంది. వాళ్ళకి చాలాసార్లు మీ దగ్గరికి రావాలని యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది, కానీ వాళ్ళ ఈగో యాటిట్యూడ్ ఇప్పుడు వద్దు అనే మైండ్ సెట్ వాళ్ళని ఆపుతుంది అనమాట. అంటే రైట్ now వాళ్ళైతే రెడీగా లేరు. Because పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ కానీ, మీ ఇద్దరి మధ్య సంథింగ్ ఏమైనా జరిగి ఉండాలి. అంటే బ్రేక్ చేసుకుందాం రిలేషన్ అని కానీ, వద్దు అనుకోవడాలు కానీ, సంథింగ్ గొడవలు లాంటివి కానీ, ట్రస్ట్ ఇష్యూస్ కానీ, ఒకరి మీద ఒకరి నమ్మకం లేకపోవడం లాంటివి జరిగి ఉండొచ్చు. మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని దూరం, మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకొని ఉంటే, మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటే డెఫినెట్లీ వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇప్పటికీ మీరంటే ఇష్టం ఉంది, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారు.
మళ్ళీ కలవాలని అయితే వాళ్ళకి అనిపిస్తుంది. టోటల్లీ ఇష్టం ఉంది కానీ బాధ పెట్టారు. ఇప్పటికీ ఈ ప్రేమ ఉంది. ఇక్కడికి మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారు. మిమ్మల్ని బాధ పెట్టామన్న విషయం కూడా వాళ్ళకి తెలుసు. మిమ్మల్ని బాధ పెడుతున్నానే, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానే అన్న విషయం వాళ్ళకి తెలుస్తుంది. మీకు అన్యాయం చేస్తున్నారని కానీ, బాధ పెడుతున్నారని కానీ ఆలోచన అయితే వాళ్ళకి ఉంది. అలాగే వాళ్ళకి మీ మీద ప్రేమ కూడా ఉంది. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తప్పు చేస్తున్నామని తెలిసినా వాళ్ళు మిస్టేక్ చేస్తున్నారు. Because వాళ్ళు ఒక స్టక్లో ఉన్నారు, ఆగిపోయారు. ఏదో వాళ్ళని సంథింగ్ ఆపుతుందనమాట. వాళ్ళకి క్లారిటీ ఇంకా రాలేదు, క్లారిటీ కోసం చూస్తున్నారనమాట. అంటే వాళ్ళు ఏదైనా లాజిక్తో ఆలోచిస్తున్నారండి. మనసుతో ఆలోచిస్తే ఈ పాటికి మీ దగ్గరికి వచ్చి యాక్షన్ తీసుకోవాలి. కానీ వాళ్ళు మనసుతో కాదు, లాజిక్తో ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ మీరంటే ఇష్టం ఉంది, మీరంటే ఆలోచనలు ఉన్నాయి, మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, రావాలని ఉంది. సో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. బాటమ్ ఆఫ్ the deck కూడా ఏస్ ఆఫ్ కప్. అంటే ఈ పర్సన్కి మీతో ఉండే ఉద్దేశాలు ఉన్నాయి, యాక్షన్ తీసుకునే ఉద్దేశాలు కూడా ఉన్నాయి. రైట్ now present ఈ పర్సన్ రెడీగా అయితే లేరు. ఈ పర్సన్ ప్రెజెంట్ ఎమోషనల్గా కాకుండా లాజిక్గా మాత్రమే ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ క్షణం మీ దగ్గరికి వస్తే ప్రాబ్లం ఏమన్నా వస్తుందేమో, ఏదన్నా ఇబ్బంది అవుతుందేమోనని లాజిక్గా ఆలోచించి మీకు దూరంగా ఉంటున్నారు. కానీ మీ మీద ఇష్టమైతే ఉంది. కాబట్టి ఈ పర్సన్ నుంచి ఫ్యూచర్లో యాక్షన్ అయితే వస్తుంది. ప్రెజెంట్ ఈ పర్సను మాట్లాడాలనున్నా మాట్లాడకుండా సైలెంట్గా ఉండడమో, తక్కువ మాట్లాడటమో, లాజిక్తో ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మాట్లాడితే మీతో కరెక్ట్ కాదు, ఎందుకంటే రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగి ఉండొచ్చు, మూడో వ్యక్తుల వల్ల గొడవలు అయి ఉండొచ్చు, ఒకరి మనసు ఒకరు గాయపడి బాధపడి ఉండొచ్చు, అనుమానాలు ఉండొచ్చు, డౌట్లు ఉండొచ్చు, అవి క్లియర్ అయిపోవాలి. ఏదో స్టక్లో మీ పర్సన్ ఏదో ఆలోచనలో ఇరుక్కుపోయి ఉన్నారు. మీ మీద అనుమానాలు ఉన్న అవి వాళ్ళని మీ మీద అనుమానాలు ఏమైనా డౌట్స్ ఉంటే అవి ఆపుతున్నాయి. వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే అవి మీరు వద్దంటే వాళ్ళు ఆగిపోవడం, మాట్లాడాలన్నా మాట్లాడకుండా ఆగిపోవడం, మీరేమన్నా అంటారేమో, మళ్ళీ మీరు క్వశ్చన్ చేస్తే ఆన్సర్ చెప్పాలి, ఆ భయం వాళ్ళకు ఉండొచ్చు. మీరు దూరం పెడితే మిమ్మల్ని హ్యాండిల్ ఎలా చేయాలి, హ్యాండిల్ చేయలేక అయి ఉండొచ్చు. మీరు ఏదైనా అంటారేమన్నా భయం అయి ఉండొచ్చు. మీరు క్వశ్చన్ చేస్తారు మళ్ళీ మీ దగ్గరకు వస్తే అని ఆగుండొచ్చు. లేదా వాళ్ళే దూరం పెడితే ఆ పర్సన్ కూడా ఇది ఎలా హ్యాండిల్ చేయాలి అంటే లాజిక్గా ఆలోచిస్తున్నారు. ప్రెజెంట్ అయితే సిచ్యువేషన్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, సొసైటీ వల్ల, ఫ్యామిలీ వల్ల. అండ్ కొంతమందికి కమిట్మెంట్ ఇచ్చే ధైర్యం లేదు. మీరంటే ఇష్టం ఉంది బట్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. కమిట్మెంట్ ఇవ్వాలంటే స్టక్లో కనిపిస్తూ ఉన్నారనమాట. అలాగే మ్యారీడ్ వాళ్ళైనా గొడవలు ఉన్నాయి. అడుగు వేయాలంటే మీ ఇద్దరి మధ్య పాస్ట్లో కొన్ని జరిగాయి, వాటి గురించి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు స్ట్రాంగ్గా. మళ్ళీ నమ్మాలా లేదా, మళ్ళీ అడిగేయాలా వద్దా, మళ్ళీ మీరు వద్దంటే మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా లేదా, లేదా వాళ్ళే ఆగిపోతే మళ్ళీ రావాలా వద్దా అంటే ఈ పర్సన్ని కొన్ని డౌట్లు, కొంత స్టక్ ఎనర్జీలో ఈ పర్సన్ ఉన్నారు. అంటే ఈ పర్సన్ పూర్తి కంప్లీట్గా ఓపెన్గా లేరు, లాజిక్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు కరెక్ట్ కాదు, ఇప్పుడు వద్దు అనేది వాళ్ళ మైండ్ ఆపుతుంది. ఎందుకో కానీ సంథింగ్ ఇప్పుడు వస్తే ప్రాబ్లం అవుతుంది, లేదా ఇప్పుడు వాళ్ళు రెడీగా లేరు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు కొంచెం అయోమయం కానీ, ఆలోచనలో భయాలు కానీ, స్టక్ ఎనర్జీ కానీ ఇవన్నీ ఉన్నాయి. ప్రెజెంట్ రెడీగా లేరు, ఫ్యూచర్‌లో రెడీగా ఉంటారు. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు కూడా రెడీగా లేరు అంటే మీరంటే ఇష్టం ఉంది. ప్రెజెంట్ ఈ పర్సన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఆపుతున్నాయి. అందుకే ఈ పర్సన్ ఆగుతున్నారు. అదర్వైజ్ ఈ పర్సన్ ఫ్యూచర్‌లో స్టెప్ తీసుకుంటారు. ఎందుకంటే మీరంటే ఇంకా ఇష్టం ఉంది, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కాబట్టి ఈ పర్సన్ ప్రెజెంట్ లాజిక్‌గా ఆలోచించి మాత్రమే ఆగుతున్నారు. కాబట్టి మీకు ఇచ్చే క్లారిటీ ఏంటి అంటే ఈ పర్సన్ నుంచి మీకు యాక్షన్ వస్తుంది. ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు, మిస్ అవుతున్నారు. కాకపోతే ఎమోషనల్‌గా కాకుండా లాజిక్‌గా ఆలోచించి ఆగిపోతున్నారు. సో ఈ పర్సన్కి కూడా మీరు గుర్తొస్తున్నారు. ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది. ప్రజెంట్ సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ ఆగిపోతున్నారు. ఫ్యూచర్లో వస్తారు. మీ ఎనర్జీస్ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ feelings ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? మీరు ఎమోషనల్‌గా, లాజికల్‌గా అన్ని విధాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు కూడా స్ట్రాంగ్‌గానే ఉన్నారండి ఈ రిలేషన్‌లో. అటు వద్దనుకోలేకపోతున్నారు, ఇటువైపేమో దీని నుంచి ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు. కన్ఫ్యూజన్స్‌గా ఉంది, ఎమోషనల్‌గా ఉన్నారు, డల్ అయిపోతున్నారు, ఆలోచనలో ఉన్నారు. మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. మీలో కొంతమంది ఈ పర్సన్‌కి మనీ, కేరు, ప్రేమ అన్నీ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ప్రెజెంట్ అయితే సైలెంట్‌గా ఉన్నారండి. ఎందుకో ఆలోచిస్తూ ఉన్నారు మీరు కూడా. ప్రేమ ఉంది. మీరు కూడా సైలెంట్ అయ్యారు. మీరు కూడా సైలెంట్ ఎనర్జీయే కనిపిస్తుంది ఇక్కడ. మీ ఇద్దరి మధ్య అటాచ్మెంట్ ఉంది, ప్రేమ ఉంది. మీరు కొన్నిసార్లు ఆ ప్రేమని అవసరమైతే చూపిస్తారు, చూపించకూడదు అనుకుంటే సైలెంట్ అవుతారు. ఆ రెండు మనస్తత్వాలు మీ దగ్గర ఉన్నాయి. మీరు చూపించాలనుకుంటే ప్రేమను చూపిస్తారు, హైడ్ చేయాలనుకుంటే హైడ్ చేస్తారు. అంటే ఇప్పుడు వద్దు అనుకుంటే హైడ్ చేస్తారు. Tower card clarify. మీరు వాళ్ళ కాంటాక్ట్ కోసం చూస్తున్నారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు కాల్ ఆర్ మెసేజ్ చేస్తారా అని చూస్తున్నారు. చాలా కన్ఫ్యూజన్ మైండ్ సెట్ ఉంది. అంటే కన్ఫ్యూజన్, ఆందోళన, ఓవర్ థింక్, ఆలోచించడం. ఈ రిలేషన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడం వల్ల మీరు బాధపడటం, ఆందోళనగా ఉండడం, ఎమోషనల్ అవ్వడం, తర్వాత మళ్ళీ స్ట్రాంగ్గా ఉండడం, ఎలా ఈ రిలేషన్ ముందుకు వెళ్తుంది, అసలు ఇప్పుడు నేను ఏం చేయాలి అన్న ఇదిలో ఉండడం. ఓవరాల్గా రిలేషన్ వదులుకోవాలని లేదు, కానీ స్ట్రాంగ్గా ఉండడానికైతే ట్రై చేస్తున్నారండి. ఆగుతున్నారు, గమనిస్తున్నారు. ఈ పర్సన్ని సంథింగ్ ఏదో అడగాలనుకుంటున్నారు మీరు. ఈ పర్సన్తో అడగాల్సినవి, మాట్లాడాల్సినవి ఉన్నాయి. మీరు అవి క్లియర్ చేసుకుంటారు త్వరలో. మీరు మాట్లాడతారు ఈ పర్సన్తో, ఎందుకంటే మీరు మాట్లాడాలనుకుంటారు. మీ నుంచి యాక్షన్ వెళ్ళి డైరెక్ట్గా ఈ పర్సన్తో మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. అదర్వైజ్ ఆ పర్సన్ కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ పర్సన్ మాట్లాడినా మాట్లాడతారు, లేదా మీకై మీరు కొంత వెయిట్ చేసి తర్వాత మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఓవరాల్‌గా మీకు ఈ పర్సన్ కావాలి. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పదే పదే దూరం పెట్టినా, ఈ పర్సన్ బిహేవియర్ మీకు నచ్చకపోయినా మీరు దూరంగా ఉంటారు. సో రెండే రెండు కారణాలు. ఒకటి, ఆ పర్సన్ దూరం పెడితే మీరేం చేయలేక సైలెంట్ అవ్వడం. రెండోది, ఆ పర్సన్ బిహేవియర్ వల్ల మీకు నచ్చక మీరు అనుకున్నది ఆ పర్సన్ నుంచి రావట్లేదు కాబట్టి మీరు సైలెంట్ అయిపోవడం. మీ రెండిట్లో ఈ రెండు ఆలోచనలు అనేవి ఉన్నాయి. మీకు ఆ పర్సన్ కావాలి. బట్ ఆ పర్సన్ అవాయిడ్ చేస్తే మీరు కూడా స్ట్రాంగ్‌గా సైలెంట్‌గా ఉండడానికైతే ట్రై చేస్తారు. ఆ పర్సన్‌కి లేనప్పుడు నాకెందుకని సైలెంట్‌గా ఉంటారు. బట్ లోపల ప్రేమ ఉంటుంది. ఎందుకంటే చేజ్ చేసేది నాకు ఎక్కడా కనిపించట్లేదండి. మీరు చేజ్ చేయట్లేదు, చేజ్ ఆపేశారు. అంటే వాళ్ళని బెతిమలాడటం, వాళ్ళని బుజ్జగించటం ఇవన్నీ ఆపేశారు. చాలా వరకు స్ట్రాంగ్‌గా ఉంటున్నారు. Very good. చాలా స్ట్రాంగ్ ఎనర్జీ కనిపిస్తుంది. కాంటాక్ట్ అవ్వచ్చు, అడగొచ్చు. కానీ ఇక్కడ వెరీ స్ట్రాంగ్ ఎనర్జీ ఎక్కువ ఉందన్నమాట. అంటే బెతంలాంటి ఎనర్జీ పోయింది. వాళ్ళు సైలెంట్ అయితే మీరు సైలెంట్ అవ్వడం అదే కనిపిస్తుంది. సో మీకు యాక్షన్ తీసుకోవాలనిపించినప్పుడు తీసుకొని మీరు ఏది అడగాలనుకుంటున్నారో అది అడగడం. అంటే వెరీ స్ట్రైట్ ఫార్వర్డ్‌గా స్ట్రాంగ్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. లోపల బాధ ఉంటుంది, బట్ ఉన్నప్పటికీ కూడా మీరు స్ట్రాంగ్‌గా ఉండడానికి డిసైడ్ అయ్యారు. Very good. చాలా స్ట్రాంగ్ అవుతున్నారు. అలాగే స్ట్రాంగ్‌గా ఉండండి, సెల్ఫ్ లవ్లో ఉండండి. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఎస్, మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల గొడవలు జరిగాయి. వైఫ్ అండ్ హస్బెండ్కి గొడవలు జరుగుతున్నాయి, పెద్దవాళ్ళ చేత మాటలు జరుగుతున్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా మూడో వ్యక్తులు అనుమానాల వల్ల, ఫ్యామిలీ వల్ల గొడవలు జరిగి ఉండొచ్చు. ఫ్యామిలీ కానీ ఇతరులు కానీ మూడో వ్యక్తుల వల్ల కానీ. అందుకే ఆ వైఫ్ అండ్ హస్బెండ్కి పెద్దవాళ్ళతో మాట్లాడిస్తూ ఉన్నారు. అండ్ కమిట్మెంట్ ఇష్యూస్, పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం మ్యారేజ్కి, అలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. అండ్ రిలేషన్ కొంతమందికి ఇంట్లో తెలిసి గొడవలు, పెద్దవాళ్ళకి తెలిసి అక్కడ దాకా వెళ్ళి గొడవలు జరుగుండి మీ ఇద్దరి మధ్య బ్రేకప్ సిచ్యువేషన్ ఉండొచ్చు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఇంట్లో రిలేషన్ తెలియడం కానీ, గొడవలు పట్టడం కానీ, మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు రావడం. అది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, ఎనీ రిలేషన్ అయినా సరే, చాలామందికి మూడో వ్యక్తులు మూడో విషయాల వల్లే గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. మూడో విషయాలంటే డబ్బు అయి ఉండొచ్చండి, జాబ్ అయి ఉండొచ్చు, సొసైటీ ఉండొచ్చు, ఏదన్నా కొన్ని విషయాలు, లేదా మూడో మనుషులే డైరెక్ట్గా అయి ఉండొచ్చు. ఓకేనా? మూడో విషయాలంటే మీనింగ్ అది. సో ఫైనల్లీ మీకు ఫ్యూచర్లో రీయూనియన్ ఉంటుందండి. ఎవరో ఒకరు ఎఫర్ట్స్ పెడతారు. మిస్ అయ్యి మిస్ అయ్యి చివరికి దూరంగా ఉండి దూరంగా ఉండి మళ్ళీ స్టెప్ తీసుకొని మళ్ళీ ఎఫర్ట్స్ పెడతారు. సో ఫైనల్లీ రీయూనియన్ కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య హార్ట్ బ్రేక్ అనేది పోతుంది. నిదానంగా ఒకరినొకరు మళ్ళీ దూరంగా ఉండి మిస్ అయ్యి మిస్ అయ్యి మళ్ళీ ఒకటవుతారు. సో ఫైనల్లీ మళ్ళీ రీయూనియన్ పాసిబుల్. మీ రిలేషన్లోకి హ్యాపీనెస్ వస్తుంది. మళ్ళీ మీ పర్సన్ మీకోసం ఎఫర్ట్స్ పెట్టడం, మీరు మీ పర్సన్ కోసం ఎఫర్ట్స్ పెట్టడం లాంటివి జరగవచ్చు. సో రీయూనియన్ ఉంది, హ్యాపీనెస్ ఉంది. క్లెయిమ్ చేసుకుంటే అంటే సో కంటిన్యూషన్ కూడా ఉంది. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకు కూడా reunion contact possible. So claim చేసుకోండి అంటే కామెంట్లో 222 అని పెట్టండి. మీ రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు ఎక్కువగా 222, 444, 555, 111 ఇలా ఏంజల్స్ 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. ఇప్పుడైతే 222 అని పెట్టండి. 444 అంటే స్టేబిలిటీ, 222 అంటే పేషెన్స్ అనమాట.
సో 222 అని పెట్టి క్లెయిమ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఆ వైబ్స్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. డ్రీమ్స్లోకి మీ పర్సన్ రావడం, బటర్ఫ్లైస్ కనిపించడం లాంటివి జరుగుతాయి. ఓకేనా? సో జనవరి ఫిబ్రవరిలోపు చాలామందికి ఛాన్సెస్ ఉన్నాయండి కాంటాక్ట్లు, రీయూనియన్లు, అన్బ్లాక్లు జరగడం, మీ పర్సన్ మేము కలిసి మీరు మాట్లాడుకోవడం లాంటివి జరుగుతాయి అన్నమాట. ఈ జనవరి ఫిబ్రవరిలో చాలామందికి ఛాన్స్ ఉంది. ఎవరి ఎనర్జీ అయితే బాగా డీప్గా కనెక్ట్ అయిపోతుందో రీయూనియన్కి, సో స్ట్రాంగ్ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో నేను పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా టారో నేర్చుకునే ఉద్దేశం ఉన్నా సరే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అన్నా వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.